హలో, నేను మీ Vijji peddireddy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనం తేగలు బయట తెచ్చుకున్నప్పుడు అండి మనం డైరెక్ట్గా తినేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీకు ఎంత టేస్టీగా అనిపిస్తుందో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇలా డైరెక్ట్గా తినే కన్నా మనము ఇలా ఒక్కసారి హీట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను ఆగండి ఎలా హీట్ చేశాను అన్నది. ఇలా మనం ఒక్కసారి హీట్ చేసుకుంటే ఇందులో వాటర్ అనేది ఆవిరైపోయి మంచి స్మెల్ అనేది వస్తుందండి. మనకి కాలుతున్నప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా కాల్చుకుని తిన్నప్పుడు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసే నాకు అప్పుడు కామెంట్ చేయండి. తేగల్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకు మనం పిల్లలు తినలేనప్పుడు తేగలు ఇలా ఒలిచి మనం ఇలా కాల్చేసి ఒలిచి పెడితే చాలా ఇష్టపడి తింటారు. మీరు ఒకసారి పిల్లలకు కూడా పెట్టి అలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ అనేది మాత్రం సూపర్ ఉంటుందండి. నేను ఎప్పుడు తేగలు బయట నుంచి తెచ్చుకున్నప్పుడల్లా ప్రతి తేగ ఇలాగ కాల్చుకునే తింటాను, పిల్లలకు కూడా కాల్చుకునే పెడతాం.